సౌత్ ఇండియన్ టిఫిన్స్ చేయగల 2 years experience కలిగిన చెఫ్లు కావాలి. హోటల్ 1977.
అందరు బాగున్నారండి? పిఠాపురంలో Pawan Kalyan గారి తర్వాత మళ్ళీ ఆ రేంజ్ నామినేషన్ మన పంచకర్ల రమేష్ గారికి జరిగింది, అవునా? మరి పంచకర్ల రమేష్ గారిని ఇక్కడ పెందుర్తిలో ఎంత మెజార్టీతో గెలిపించాలి? ఎంత మెజార్టీతో గెలిపించాలి? ఇక్కడ ఒక ఆయన అంటున్నాడంట, నేను లోకల్, ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. అవుతున్నా లేదా? ఏమంటే మీరు ఒకటే చెప్పండి, నేను ఊరు మొత్తం దోచేశాను, ఒక్క పని కూడా చేయలేదు, కానీ నేను లోకల్ అండి అంటే మీరు ఓటేస్తారా? నేను దేవస్థానాన్ని మీరు క్షమిస్తారా అంటే మీరు క్షమిస్తారా? మరి ఓటేస్తారా అతనికి? మీకు అభివృద్ధి కావాలంటే పంచకర్ల రమేష్ గారికి ఓటేయండి. మీకు అవినీతి జరగాలంటే అవతల వైసీపీ పార్టీకి ఓటేయండి. మీ ఇల్లు కట్టాలంటే పంచకర్ల రమేష్ గారికి ఓటేయండి. మీ ఇల్లు కూల్చాలంటే వైసీపీకి ఓటేయండి. మీకు ఎటువంటి అవినీతి లేకుండా నిజాయితీ గల పాలన జరగాలంటే ఇక్కడ పంచకర్ల రమేష్ గారు రావాలి. పంచకర్ల రమేష్ గారు ఆల్రెడీ 2009లో ప్రజారాజ్యం తరపున గెలిచిన విషయం మీ అందరికీ తెలుసుగా. 2014లో టీడీపీ తరపున గెలిచిన విషయం మీకు తెలుసుగా. పంచకర్లతో పెట్టుకుంటే అవతల ఎవడి సీట్ అయినా పంచర్ పడాల్సిందే, అవునా కాదా? మరి ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? ఏమని చెప్పి ఓటు అడుగుతున్నారు మిమ్మల్ని అందరినీ? మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటేయండి అంటున్నాడు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదని ఇద్దరు చెల్లెళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు, అవునా కాదా? మరి వాళ్ళ ఇంట్లో చేయని మంచి మీ ఇంట్లో ఎక్కడి నుంచి చేస్తారు అసలు, అవునా? ఇంకోటి ఏమన్నాడు, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాస్ సింక్ లో ఉండాలి అన్నారు, అవునా? కానీ ఫ్యాన్ ఎంతలో ఉండాలి? 4లోనో 5లోనో ఉండాలి, అవునా కాదా? మనమే తెలియక లాస్ట్ టైం 151లో పెట్టాం, అందుకే కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోయినాయి. కాబట్టి ఈసారి ఫ్యాన్ రెగ్యులేటర్ మొత్తం తగ్గించి 4లోనో 5లోనో పెడదాం, ఓకేనా? ఇంకోటి ఏమంటారు, సింహం సింగిల్గా వస్తుంది, మీరందరూ కలిసి వస్తున్నారు అంటున్నాడు, అవునా? ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే నలుగురు కలిసి తరిమి కొడతామా లేదా? మరి రాష్ట్రంలో ఇంతమంది గజ దొంగలు పడితే తరిమి కొట్టాలా లేదా? కొట్టాలంటే కలవాలా లేదా? అందుకే కలిసి వస్తున్నారు, అవునా కాదా? ఇంకా ఏమంటున్నాడు, మేము పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అంటున్నాడు, అవునా? మరి సాయంత్రం మగాళ్ళు మోతెప్పితే 30,000 పోతున్నాయి అకౌంట్లో నుంచి.
ఈ అనకాపల్లి కాన్స్టిట్యున్సీకి ఎంపీగా సీఎం రమేష్ గారు ఉండడం అనేది మీ అందరి అదృష్టం. ఎందుకంటే కింద పంచకర్ల రమేష్ గారు గెలిచి పైన కనుక సీఎం రమేష్ గారు గెలిస్తే మనకి కేంద్రం నుంచే వచ్చే నిధులన్నీ కూడా సక్రమంగా వస్తాయి, ప్రతి పని జరుగుద్ది, అభివృద్ధి ఇంకా బాగా జరుగుద్ది. కాబట్టి పైన బీజేపీకి కింద మన గాజు గ్లాసు గుర్తుకి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై Janasena.
సో ఇక్కడ మనం చూడొచ్చు, భారీ జన సందోహం నడుమ ఇక్కడ ట్రాఫిక్ స్తంభించుకుపోయిందనే చెప్పాలి. ఏదేమైనా పంచకర్ల రమేష్ బాబు నామినేషన్కు ముఖ్య అతిథిగా జబర్దస్త్ ఫేమ్ ఆది కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. తనదైన శైలిలో అధికార పక్షంపై సెటైర్లు వేస్తూ జన సైనికుల్లో నూతన ఉత్సాహాన్ని నింపారనే చెప్పాలి. ఏదేమైనా పంచకర్ల రమేష్ బాబు నామినేషన్ ప్రక్రియ అయితే వేలాది మంది, వందలాది మంది అభిమానుల సమక్షంలో ఇక్కడ కోలాహలంగా కొనసాగిందనే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ ముఖేష్తో శ్రీనివాస్, Suman Tv, వైజాగ్ నుంచి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.